కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ నాయకత్వం, జై తెలంగాణ, జై తెలంగాణ. తులం బంగారం అడిగినందుకు లాఠీ చార్జా, తులం బంగారం అడిగినందుకు లాఠీ చార్జా. ఖబర్దార్ కాంగ్రెస్ నాయకులారా, ఖబర్దార్ కాంగ్రెస్ నాయకులారా, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం.
వద్దురా నాయనా, వద్దురా నాయనా. తులం బంగారం లాఠీ చార్జా, తులం బంగారం లాఠీ చార్జా.
ఈరోజు వేల్పూర్ మండల పార్టీ ఆధ్వర్యంలో ప్రెస్ మీట్ పెట్టడం జరుగుతుంది. నిన్న భీమగల్ల మహిళలకు కళ్యాణ లక్ష్మి చెక్కులు పంపడానికి వచ్చిన జూపల్లి కృష్ణారావు గారు వస్తున్నారని తెలిసి మా BRS పార్టీ తరఫున మహిళలకు 1,00,000 రూపాయలతో పాటు తులం బంగారం ఇయ్యమని మేము నిరసన తెలపడానికి వెళ్తే మాపై లాఠీ చార్జీ చేయడం ఎంత హేయమైన చర్య. దీనికి కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జి ఇసుకరెడ్డి, మీకు ఏ అధికారంతో పోలీసు వాళ్ళను మా కార్యకర్తలను కొట్టమని చెప్పినావో కొంచెమన్నా సిగ్గుందా నీకు అని అడుగుతున్నా. ఎందుకంటే మేము వచ్చింది ప్రజల పక్షాన. మేము ఏదైతే మహిళలకు 1,00,000 రూపాయలతో పాటు తులం బంగారు ఇవ్వాలని మేము నిరసన తెలపడానికి వచ్చినాం. మేము మీ తిరిగా మేము అట్లా రెచ్చిపోయి కొట్టాలంటే మీ కాంగ్రెస్ కార్యకర్తలు కానీ ఎవరు కానీ ఒక్కరు కూడా అక్కడ మిగలరు. మేము సమన్వయంతో పాటు మేము నిరసన తెలపడానికి వస్తే మమ్మలను లాఠీ చార్జీ చేసి కొట్టిపోయడం సిగ్గుగా ఉంది. దీనికి నిరసనగా ఇవాళ వేల్పూర్ పార్టీ గ్రామ శాఖ, వేల్పూర్ మండల శాఖ తరఫున ప్రెస్ మీట్ నిర్వహించడం జరుగుతుంది. నిన్నటి దాంట్లో పోలీసులు కాంగ్రెస్ వాళ్ళు చెప్పినట్టు విని లాఠీ చార్జీ చేయడం జరిగింది. దీనికి మేము ఒకటే చెప్తున్నాం ఎస్పీ గారిని, మీరు ఏదైతే అక్కడ జరిగిన దానికి మీరు క్షుణ్ణంగా తెలుసుకొని ఎవరెవరు అమాయకంగా ఉన్న ప్రజల మీదకి లాఠీ చార్జ్ చేసిండ్రో దాన్ని చూసుకొని మీరు కేసులు చేయాలని మేము కోరుతా ఉన్నాం.